కూర్చుండినప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును యుగ సమాప్తికి నీ సూచనలు ఏవని మాతో చెప్పమనగా, యేసు వారితో ఇట్లనెను, ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించినట్లుగా మరి ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేద్దాం, పరిశుద్ధాత్మ నడిపింపు కొరకు. స్తోత్రములు తండ్రి, నీ వందనాలు నాయన. మరొకసారి నీ సన్నిధికి వచ్చాము, నీ వాక్యాన్ని తండ్రి ధ్యానించాలి అని ఆశపడుతుండగా ప్రభు సహాయపడండి. నీ స్వరమును మాకు అనుగ్రహించండి. నీ లేఖనములో నుండి మాతో మాట్లాడండి. మా అందరికి అవసరమైనటువంటి ఆత్మీయ సంగతులను, ఉపదేశాన్ని ప్రభు మాకు నేర్పించండి, బోధించండి. మా ప్రభువును రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా, మరి చదవబడినటువంటి లేఖన భాగం మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము. ఇందులో మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు ఒలీవల కొండ మీద కూర్చున్నాడట. ఎక్కడ కూర్చున్నాడట ఆయన? ఒలీవల కొండ అనే కొండ మీద కూర్చున్నాడట. ఆయన కూర్చున్నప్పుడు ఆయన దగ్గరికి ఎవరు వచ్చారట అంటే శిష్యులు వచ్చారట. ఎవరు వచ్చారట? శిష్యులు వచ్చి ఆయన కొన్ని ప్రశ్నలు అడిగినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఏమని ప్రశ్నలు అడిగారు అంటే, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును యుగ సమాప్తికిని సూచనలు ఏవి అని మాతో చెప్పమని అడిగాడు. యేసు ప్రభువును పర్సనల్గా కొన్ని ప్రశ్నలు అడిగినట్లుగా చూస్తా ఉన్నాం. ఏమడిగారు వాళ్ళు? నీ రాకడకు మరలా ఈ యుగ సమాప్తికి సూచన. మనం పోయిన వారం కాకుండా అంతకుముందు వారం ఓ వాక్యం చెప్పుకున్నాం. ఏం వాక్యం అది? దేని గురించి మాట్లాడుకున్నాం? బూరల గురించి మాట్లాడుకున్నాం. అవునా? బూరలు ఎప్పుడు ఊదబడతాయి? ఎప్పుడు? యేసు ప్రభు రాకడ కంటే ముందు. ఎన్ని బూరలు ఊదపడతాయి? ఏడు బూరలు ఊదపడతాయి. మొదట బూర ఊదినప్పుడు ఏమైంది? వస్తుంది. రెండో బూర ఊదినప్పుడు ఏమవుతుంది? సరే, ఏదో ఒకటి అయితే అవుతుంది, అంతేనా? అవి మన కళ్ళకు కనబడుతున్నాయా? మరి మిడతలు ఎప్పుడు వస్తాయి? ఆరో బూర ఎవరు వస్తారట? వచ్చి ఏం చేస్తాయంట? ఏం చేస్తాయి? మనుషులను కొడతాయి. వాటికి ఏముంటాయి?
తేళ్ల వంటి తోకలను, తేళ్ల వంటి ఎవరిని కొడితే? రక్షణ లేని వారిని మాత్రమే. మనల్ని ఏమంటాయి? ప్రైజ్ లాడని చెప్పి వెళ్ళిపోతాయి. అంటే రాకడను మనం గుర్తుపట్టాలంటే చాలా ఉంటాయి కదా. సో దాంట్లో ఇదొకటి. ఇక మిడతలు వచ్చిన తర్వాత ఇక నెక్స్ట్ బోరోద పడినప్పుడు ఏకంగా మనం ఏమైపోతాం? పరలోక రాజ్యానికి ఎత్తబడతాం. అయితే ఇప్పుడు యేసు ప్రభువు రాకడను మనం గుర్తించడానికి ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి. దాంట్లో మనం ఈరోజు ఒకటి ఒక కొద్ది నిమిషాలు నేర్చుకొని మనం ముగిద్దాం. ఇది చెప్పే చాలా జాగ్రత్తగా శ్రద్ధగా వినాలి. ఇప్పుడు చెప్పేది ఏంటంటే మనకు భవిష్యత్తుకు ఉపయోగపడే ఇవన్నీ ఏంటి చెప్పండి, మర్చిపోకూడదు. యేసు ప్రభు రాకడ వరకు కూడా మీ హృదయంలో వీటిని భద్రపరచుకోవాలి, ధ్యానించుకోవాలి, ఒకరితో ఒకరు సంభాషణ చేయాలి, ఎల్లప్పుడూ కూడా జాగరూకత కలిగి మెలకువగలిగి ఉండాలి. దీంట్లో శిష్యులు అడుగుతున్నారు ప్రశ్న, ఎవరిని? యేసు. ఏమని అడుగుతున్నారు? అయ్యా నువ్వు మరలా వస్తా అన్నావు కదా, కనుక నువ్వు మరలా వస్తా అన్నావు కనుక నీ రాకడకు, అలాగే మీ రాకడ వస్తే యుగ సమాప్తి అవుతుంది కదా, దానికి సూచనలు ఏంటి? మీరు మరలా వస్తారని యుగ సమాప్తి జరుగుతుందని మేము ఎలా గుర్తించాలి, ఎలా గుర్తుపట్టాలి? ఇప్పుడు వర్షం వస్తుందని మనం ఎలా గుర్తుపడతాం? ఆకాశం అంతా మేఘావృతమే, మబ్బులు పడితే వర్షం వస్తుందని గుర్తుపడతాం. అంటే ప్రతిదానికి ఒక ప్రమాదానికి ముందు ఒక సూచన అనేది ఉంటుంది. అలాగే యేసయ్య నువ్వు రాబోతున్నావు కనుక నీ రాకడ కూడా సూచన, ఇది జరుగుతూ నువ్వు వస్తున్నావని మేము తెలుసుకుంటాం. అలాంటి ఏదైనా సూచనలు ఉంటే కొద్దిగా మాకు తెలియజేస్తే మేము సిద్ధపడతాం, ప్రిపేర్ అవుతాం అని చెప్పి ఎవరు అడిగారు? శిష్యులు అడిగారు. ఎవరిని అడిగారు? యేసుని అడిగారు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? నాకు తెలియదు పో అన్నాడా? ఏమండి, యేసు ప్రభు నాకు తెలియదని అన్నాడా? కొన్ని సమాధానాలు చెప్పాడు. ఇక్కడ మీరు కొంత గమనించాల్సింది ఏంటంటే, బైబిల్లో ఒక చోటన యేసు ప్రభు మరి ఆ దినమును గూర్చైనా ఆ గడియను గూర్చైనా నాకు తెలియదు, కాలములు సమయములు ఎవరి ఆధీనంలో ఉన్నాయి? తండ్రి ఆధీనంలో ఉన్నాయి కనుక ఆయనకే తెలుసు అన్న. మరి ఇక్కడేమో చెబుతా ఉన్నాడు. మరి ఏంది విషయం? తెలుసా తెలియదా? తెలిసి తెలియదా? ఇక్కడ సగం తెలుసు సగం తెలియదా? చాలామంది ఏం చేస్తారంటే ఈ రోజుల్లో క్రీస్తు యొక్క దైవత్వం, యేసు ప్రభు అంత గొప్ప దేవుడు కాదు, దేవుడే కానీ పెద్ద గొప్ప దేవుడేం కాదు, బలవంతుడే కానీ అంత బలవంతుడు కాదు. ఒక ఆయన ఒక గుద్దు చంపితే ఈయన రెండు గుద్దులు చంపేటట్టు ఉన్నాడు అన్నట్టుగా మాట్లాడతారు ఈ రోజుల్లో. ఎందుకంటే ఈ మాటలు పట్టుకొని తండ్రి నాకంటే గొప్పవాడు, అన్ని తండ్రికే తెలుసు, కాలాలు సమయంలో ఆయన ఆధీనంలో ఉన్నాయి అని అన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, యేసు దైవత్వము అనేది సువిశాలమైన అంశం.
యేసు యొక్క జీవితంలో రెండు ఘట్టాలు ఉన్నాయి. ఒకటి ఆయన పరలోకములో ఉన్నటువంటి ఘట్టము, రెండోది భూలోకములో ఉన్న ఘట్టం కదా. Two phases of life of Jesus, one is in heaven and another is on earth కదా. పరలోకములో ఉన్నప్పుడు ఆయన సర్వజ్ఞాని, సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు, దేవుడు కదా. కానీ ఎప్పుడైతే భూలోకానికి వచ్చాడో, ఫిలిప్పీ రెండులో అంటాడు, ఎనిమిదిలో అంటాడు, ఆయన దైవత్వాన్ని ఏం చేస్తాడు? దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తన్ను తాను రిక్తునిగా చేసుకొని దాసుని స్వరూపము ధరించి మనుషుల పోలికగా. అంటే ఆయన భూమి మీదకి వచ్చేటప్పుడు దైవత్వాన్ని మొత్తం ఏం చేశాడట? ఖాళీ చేసుకొని, దైవ లక్షణాలు మొత్తం ఖాళీ చేసుకొని రిక్తుడిగా, అంటే రిక్తహస్తాలు అంటే ఏంది? ఖాళీ చేతులు. రిక్తుడిగా ఖాళీ చేసుకొని ఎలాగొచ్చాడట? దాసుని స్వరూపము ధరించి. దాసుడు అంటే ఏమంటే చెప్పండి? పని చేసే వ్యక్తి, మనుషుల పోలికగా. అంటే దైవత్వాన్ని మొత్తం పరలోకాన్ని విడిచిపెట్టి ఒక మనుష్యుడిగా ఈ లోకానికి వచ్చాడు. మరి ఇప్పుడు నా తండ్రి నాకంటే గొప్పవాడు, ఆయనకి అన్ని తెలుసు అనే మాటలు పరలోకంలో మాట్లాడాడు, భూలోకంలో మాట్లాడా? ఎక్కడ మాట్లాడాడు? భూలో. అంటే భూలోకంలో ఎట్లా మాట్లాడాడన్నా? ఏ స్థాయిలో? ఒక మనుష్యుడిగా ఉండి, ఆయన మనుషుడిగా ఉన్నాడు కాబట్టి ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు. కనుక యేసు ప్రభువు ఏ సందర్భంలో మాట్లాడుతున్నాడు, ఏ పరిస్థితిలో మాట్లాడుతున్నాడు అనేది గమనించుకొని గుర్తించుకొని నిర్ణయాలు తీసుకోవాలి. ఆయన మనుష్యుడిగా భూమి మీద ఉన్నటువంటి పలికినటువంటి మాటలను పట్టుకుని ఏ ఆయనే అన్నాడు నా తండ్రి నాకంటే గొప్పవాడిని, ఆయనే అన్నాడు నాకు తెలియదు మా నాయనకే తెలుసు అని, కాబట్టి ఈయనకి ఏం తెలియదు కనుక అని యేసు ప్రభువుని తృణీకరించాల్సిన పనేమీ లేదు. ఆయన ఒక మనుష్యుడిగా రిక్తుడిగా వచ్చాడు కాబట్టి ఆ మాట మాట్లాడాడు. మళ్ళీ పరలోకానికి పోతే దేవునితో సమానుడు. ఇప్పుడు మీరు చెప్పండి, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అంటే ఏంది? ఇప్పుడు దేవుడితో సమానుడనా కాదనా? అంతే కదా, అంతే కదా. దేవుడితో సమానం, దేవుడిగా కొలవబడుతున్న వ్యక్తి, తండ్రి ఈ దైవత్వాన్ని కొన్ని రోజులు పక్కన పెడతాను, పోయి మానవాళి పాప పరిహారము కొరకు నా ప్రాణం అర్పిస్తాను, కొన్ని రోజులు ఈ పదవి వదులుకుంటాను, ఈ దైవత్వాన్ని విడిచిపెడతానని చెప్పి త్యాగము చేసి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. అది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. మనం అది గుర్తించుకోకుండా మనం ఇష్టం వచ్చిన స్టేట్మెంట్లు చేస్తే తప్పు అయిపోతుంది. అలాగే ఆ సందర్భంలో చాలా మాట్లాడాడు. కానీ శిష్యులు అడిగినప్పుడు మాత్రం యేసు ప్రభు వారు ఆయనకు రాకడకు కొన్ని సూచనలు చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే గుర్తుపెట్టుకుంటే మొట్టమొదటిది చాలా జాగ్రత్తగా, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయము. యేసు రాకడ విషయంలో అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవడును మీరు మిమ్మల్ని మోసపరచకుండా ఏం చేయాలట? ఎవడునూ మిమ్మును మోసపరచకుండా చూసుకోవాలా, చూసుకోవద్దా? అంటే మనం మోసపోతామనా పోమనా? అంటే ఎవరో ఒకరు వచ్చి మనల్ని ఏం చేస్తారట? మోసం చేస్తారు. ఏం చేస్తారు? మోసం చేస్తారు. వంద రూపాయల చీర ఐదు వేలు నమ్మినట్టుగా. ఏమంటే అవునా కదా? పుచ్చిపోయిన టమాటాలు వంకాయలు కింద పెట్టి పైన మంచి ఇచ్చి మనకి ఇచ్చినట్టుగా ఇట్లా మోసం చేస్తారా లేదా? చేస్తారు. దేవుడు అంటాడు మిమ్మల్ని ఎవరునూ మోసము చేయకుండా చూచుకొనాలి. That is your responsibility to take care to not deceived by any other person. That is the first thing. ఏమని మోసం చేస్తారట? ఏమండి ఏమని మోసం చేస్తారట? అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. ఇప్పుడు చెప్పండి, ఏమని మోసం చేస్తారట? చెప్పండి, మొట్టమొదటి జరిగే మోసం ఏంటి? అనేకులు ఎట్లా వస్తారట? యేసయ్య పేరిట వస్తారట. వచ్చి ఏమంటారట? ఏమంటారట? నేనే దేవుడను, నేనే క్రీస్తును అంటారట. ఏమంటారు చెప్పండి? నేనే క్రీస్తు. అంటే చాలామంది వస్తారట, నేనే క్రీస్తు, నేనే మెస్సియా, నేనే రాబోతున్నటువంటి యేసుని అని ప్రకటిస్తారట, చెబుతారట. అలా చెప్పి మోసం చేస్తారట. అలా చెప్పి మోసం చేస్తారు. అంటే మీరు ఆలోచించండి, నేటికి కూడా కొంతమంది నేనే క్రీస్తును అని చెప్పి వచ్చారా లేదా? వచ్చారా? మన ఊర్లో కూడా ఉన్నారు ఒకరు. ఎవరు? తల్లి సంఘం బ్యాచ్. విన్నారా ఎప్పుడన్నా? వినలేదా? తల్లి సంఘం వాళ్ళు ఏమంటారు? ఎవరైతే ఈ జిల్ జాగ్ జిగ్ ఒక ఆమె ఉందో ఆమె అమ్మగారు, వాళ్ళ ఆయనేమో అన్సాంగ్ సుంగ్, ఆయనేమో ఏస్ అంట. ఆల్రెడీ ఆయన చచ్చిపోయిండు. అంటే వాళ్ళ ఆవిడ ప్రస్థానికి ఉంది. వాళ్ళిద్దరు ఏమని చెప్పుకుంటారు? ఆమె పరలోకపు తల్లి, ఆయన పరలోకపు తండ్రి, ఆయన ద్వారానే మనకు. మరి ఏసై చెప్పింది నెరవేరిందా నెరవేరలేదా? ఇప్పుడు మరి ఆయన నమ్మాలా మనం? అనేకులు నా పేరట వచ్చి మిమ్మును. కాబట్టి కొంతమంది మోసపోయారా లేదా? మోసపోయారా లేదా? మనమైతే నజరేయుడైన యేసు తప్ప ఇంకొక యేసు లేడు, గుర్తుపెట్టుకోవాలి. కనుక అనేకులు నేనే యేసునని చెప్పి మోసం చేసే వాళ్ళు వస్తారు, భవిష్యత్తులో కూడా వస్తారు, వచ్చారు, భవిష్యత్తులో కూడా వస్తారు. మరి వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి? ఏమండి ప్రశ్న అర్థమైందా? అనేకులు నేనే క్రీస్తునని చెప్పి వస్తారు, ఆ వచ్చినటువంటి వ్యక్తులు నిజమైన క్రీస్తు కాదు, అబద్ధమైన క్రీస్తు అని ఎలా గుర్తుపట్టాలి? అసలు ఎవరు, ఆ వచ్చిన ఆయన యొక్క లక్షణాలు ఏంటి, ఎలాగుంటాడు, ఆయన ఎలాగ ప్రవర్తిస్తాడు అనేది ఈరోజు మనం ఏం చేద్దాం, తెలుసుకుందాం. అబద్ధ క్రీస్తు ఎవరు, ఎక్కడ నుండి వస్తాడు, ఎలా వస్తాడు, వచ్చి ఏం చేస్తాడు, ఆయన్ని మనం ఎలాగా గుర్తు పట్టాలి. ఏమండి? కనుక అసలు అబద్ధ క్రీస్తు ఎక్కడి నుండి వస్తాడో మొట్టమొదట మనం చూద్దాం. ఏమండి? దయచేసి ఎక్కడ రాయబడింది ఆ మాట? ఏమండి? ఏమోనా, దానియేలు గ్రంథము. మీరు దానియేలు గ్రంథాన్ని బాగా చదవాలండి. దానియేలు గ్రంథాన్ని ఏమంటారంటే పాత నిబంధన ప్రకటన గ్రంథం అంటారు. ఏమంటారు చెప్పండి? పాత నిబంధన ఏమంటారు? ప్రకటన గ్రంథం. పాత నిబంధనలో ప్రకటన గ్రంథం ఏంది? దానియేలు గ్రంథం. కొత్త నిబంధనలో ప్రకటన గ్రంథం ఏంది? ఏ ప్రకటన గ్రంథమే. యాక్చువల్గా ప్రకటన అనదు దాన్ని, ఇంగ్లీష్లో దానికి ఏముందంటే రెవల్యూషన్ అన్నది. ఏమని చెప్పండి? The book of అంటే ఏందో, the book of revelation అంటే ప్రత్యక్షత. ఏంటి చెప్పండి? రెవల్యూషన్ అంటే మొబైల్ ఫోన్ పక్కన పెట్టుకొని సీరియల్ చూడాలనా? దేన్ని అడగాల? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్, ఎందుకంటే అది క్లియర్గా మీకు ఇస్తుంది ఇన్స్ట్రక్షన్స్. మీరు చాలా సింపుల్గా ఇన్ తెలుగు అని కొట్టండి చాట్ జీపీటీని, explain the vision of Daniel in Telugu, లేదా నెబుకద్నెజర్కి వచ్చిన కలను, లేదా మూడో అధ్యాయంలో ఉంటుంది కదా, మూడో అధ్యాయాన్ని వివరించాలంటే ఆవిడే చెప్తుంది. కింద ప్రశ్న అడిగితే ఇంకా నీకేమన్నా కావాలంటే అవునంటే ఇంకా చెప్తుంది. ఎవరు? ఎవరు? Chat GPT. ఎవరు? దాని సహాయంతో చదవండి, మీకు ఆ లిస్టులు డీటెయిల్ చాలా ఈజీగా వస్తుంది, మీరు ఎక్స్పర్ట్ అయిపోతారు. ఎందులో? దానిలో చాలా ఉంటాయి, డెబ్బై వారాల లెక్క, తర్వాత యేసు ప్రభు కంటే ముందు జరిగే సూచనలు, ప్రపంచ రాజకీయ పరిస్థితులు, చాలా డీప్ మిస్టరీస్ ఉంటాయి ఇందులో దానియేలు గ్రంథంలో. కాబట్టి మర్చిపోకుండా చదవండి. ఇప్పుడు దాంట్లో అబద్ధ క్రీస్తుని మనం ఎలా గుర్తుపట్టాలి అంటే చూడండి, మన ప్రశ్న ఏంది? ఇప్పుడు మనము యేసు ప్రభు వారు ఒక మాట అన్నారు కదా, అనేకులు నా పేరిట వచ్చి మోసము చేస్తారు. ఏ పేరిట? నేనే యేసునని చెప్పి వచ్చి, మరి ఆయన ఎలా గుర్తుపట్టాలో, ఎక్కడి నుంచి వస్తాడు, ఏ ఊరు నుంచి వస్తాడు, వచ్చి ఏం చేస్తాడు అనే కదా మన ప్రశ్నలు. ఈ సమాధానం వచ్చిందనుకోండి ఖతం అయిపోయినట్లే. మీకు బూరల గురించి తెలుసుకున్నారు, ఇప్పుడు అబద్ధ క్రీస్తుని గురించి తెలుసుకుంటే గొడవ అయిపోయింది. చూడండి, దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవయో వచనం నుంచి చూద్దాం. దానియేలు గ్రంథము మరియు దాని తలపైనున్న పది కొమ్ముల సంగతియు వాటి మధ్య నుండి పెరిగి మూడు కొమ్ములను కొట్టివేసి కన్నులను గర్వముగా మాట్లాడు నోరును గల ఆ వేరగు కొమ్ము సంగతియు అనగా దాని కడమ కొమ్ముల కంటే బలము కలిగిన ఆ కొమ్ము సంగతి విచారించి తిని ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయుచు వారిని గెలుచున్నదాయను.
మరియు దాని తలపైనున్న పది కొమ్ముల సంగతియు వాటి నుండి పెరిగి మూడు కొమ్ములను కొట్టివేసి కన్నులను గర్వముగా మాట్లాడు నోరును గల ఆ వేరొక కొమ్ము సంగతి అనగా దాని కడమ కొమ్ముల కంటే బలము కలిగిన ఆ కొమ్ము సంగతి విచారించి ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయుచు వారిని గెలుచున్నదాయెను.
చాలు చాలు. చూడండి ఇరవై నాలుగో వచనం, క్షమించండి. ఇక్కడ చూడండి, అబద్ధ క్రీస్తుని ఎలా గుర్తుపట్టాలో చెప్తున్నాను. మళ్ళీ వచ్చే వారం అడిగితే మీరు ఏం చేయాలా? చెప్పాలా చెప్పకూడదా? నేను అడిగితే చెప్తారా చెప్పరా? మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, క్రైస్తవులు ఎవరైనా వాళ్ళకి మనం ఇదేంటంటే ఒక పాఠం లాగా నేర్చుకుంటున్నాం సబ్జెక్ట్ ఈ మధ్య కదా. కనుక చెప్పే ప్రతిదీ వినాలా, విని నేర్చుకోవాలా, ఇతరులకు కూడా ఏం చేయాలా, ప్రకటించాలి. ఇక్కడ దానియేలు గారికి వచ్చిందట కళ. ఆ కళలో ఒక మృగం ఉందంట. ఆ మృగం మీద ఎన్ని కొమ్ములు ఉన్నాయట చెప్పండి? ఎన్ని ఉన్నాయట? పది కొమ్ములు ఉంటాయి. ఎన్ని కొమ్ములు ఉన్నాయట? పది. ఏదైనా మృగానికి పది కొమ్ములు ఉంటాయా? ఉంటాయా? ఎన్ని ఉంటాయి? మా అంటే రెండు ఉంటాయి. కానీ దీనికి ఎన్ని ఉన్నాయి అంటే ఈయన చెప్పేది మామూలు జంతువు కాదు, అంటే ఏదో విచిత్రమైన దాని గురించి మనం ఆలోచన. అయితే ఈ పది కొమ్ములలో మధ్య నుండి ఏంటంటే చెప్పండి,
మూడు కొమ్ములను కొట్టివేసి కన్నులను గర్వం
పెరిగి మూడు కొమ్ములు కొట్టివేసి కన్నులను గర్వముగా మాట్లాడగల నోరుగు ఆ వేరగు కొమ్ము అని ఉంది.
గర్వము
అంటే ఈ పది కొమ్ముల్లో మూడు కొట్టేస్తారట. ఎన్ని కొట్టేస్తారట అంటే ఎన్ని మిగులుతాయి? ఏడు మిగులుతాయి. ఈ ఏడింటి మధ్యలోకి ఇంకొకటి వస్తాడట. వచ్చి ఈ కొమ్ము ఏం చేస్తాడట? గర్వముగా మాట్లాడు నోరు, తర్వాత కన్నులను గర్వముగా గల మాట్లాడ నోరు ఉంటుందట. అంటే మొట్టమొదట పది కొమ్ములు ఉంటాయి. ఆ పది కొమ్ములోంచి మూడు కొమ్ములు కొట్టివేయబడతాయి. కొట్టివేయబడితే వేరొక కొమ్ము వస్తుంది. ఆ కొమ్ము ఎలాంటిదంటే గర్వం కలిగినటువంటి నోరు కలిగి గర్వ హృదయము కలిగినటువంటి కొమ్ము. మరి ఇప్పుడు చెప్పండి, ఈ పది కొమ్ములు ఏంది, ఆ మూడు కొమ్ములు ఏంది, వచ్చే ఈ కొమ్ము ఏంది ఏమంటే ఇరవై నాలుగవ అధ్యాయం వచ్చినందు చూడండి. దాని ఒక రెఫరెన్స్లు ఎక్కడ ఇచ్చాడు మనకి ఇందులోనే ఇరవై నాలుగవ వచనం.
ఆ పది కొమ్ములు ఆ రాజ్యము నుండి పుట్టబోవు పది మంది రాజులను సూచించుచున్నవి.
ఆ పది కొమ్ములు ఆ రాజ్యము నుండి పుట్టబోవు పది మంది రాజులను సూచించుచున్నది.
కడపట ముందుగా ఉన్న ముందుగా ఉన్న రాజులకు భిన్నమగు మరి ఒక రాజు పుట్టి ఆ ముగ్గురు రాజులను పడద్రోయును పడద్రోయును.
కడపట ముందుగా ఉన్న రాజులకు భిన్నమగు మరి ఒక రాజు పుట్టి ఆ ముగ్గురు రాజులను ఆగండి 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 ఇరవై నాలుగో వచనం ఏమర్థమైంది చెప్పండి. చాలా శ్రద్ధగా వినాలి నా వైపు, అర్థమైందా?
ముందు మనం ఏం చెప్పుకున్నాం? పది కొమ్ములు ఉన్నాయి. ఆ పది కొమ్ములోంచి మూడు పోతాయి, ఒకటి వస్తుంది. వచ్చిన దానికి గర్వమైన కన్నులు. ఆ కొమ్ములు ఏంది అంటే మాకేం తెలుసారంటే మళ్ళీ దాని ఆన్సర్ ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? దానియేలులోనే ఇచ్చాడు. ఎక్కడ ఇచ్చాడు ఆన్సర్? ఇరవై నాలుగు వచ్చిన దాంట్లో ఏమన్నాడు చెప్పండి? ఆ పది కొమ్ములు ఏందట?
రాజ్యం
ఏందట అంటే ఒక్కొక్క కొమ్మ దేనికి సూచన? ఒక కొమ్మ ఒక రాజుకు, రాజ్య రాజు దేనికి ఉంటాడు? రాజ్యానికి ఉంటాడు. అంటే పది కొమ్ములు ఏంది? పది రాజ్యాలు.
రాజ్యాలు.
ఈ రోజుల్లో చెప్పాలంటే దేశాలు కదా. పది కొమ్ములు ఏందట? పది దేశాలు. అంటే ప్రాచీన రోములో నుంచి, రోమా సం రోమా దేశము నుంచి పది దేశాలు కలిపి స్థాపిస్తాయి. అవునా? మరి ఆ పది దేశాలు ఏంటట అంటే మీకు ఆ విజన్ మొత్తం నేను క్లియర్గా చెప్పుకుంటూ పోతే, చివరికి వచ్చిన జంతువు, ఆ నాలుగవ జంతువు ప్రాచీన రోమా సామ్రాజ్యాన్ని చూపిస్తుంది. అంటే ఇప్పుడున్న ఇటలీ దేశాన్ని చూపిస్తుంది. ఇప్పుడున్న ఇటలీ యేసు ప్రభు జీవించిన కాలంలో ప్రపంచాన్ని మొత్తం పరిపాలించింది ఇటలీ దేశం. ఎవరు పరిపాలించారు? దాన్నే రోమ్ సామ్రాజ్యము అన్నారు. ఏమన్నారు? రోమ్ సామ్రాజ్యం అన్నా ఇటలీ దేశం అన్నా ఒకటే. వాళ్ళు ఇండియా నుంచి యూరోప్ వరకు ఎన్నో దేశాలను పరిపాలించారు. ఎవరు? రోమ్ ప్రభుత్వం, ఇటలీ వారు. ఆ తర్వాత కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ చెదిరిపోయింది అనుకోండి, ఎవరి దేశాలు వారికి వినపడ్డాయి. ఇప్పుడు ఏమంటాడంటే యేసయ్య ఈ దర్శనంలో, మరలా ప్రాచీన కాలంలో ఇటలీ ప్రభుత్వం పరిపాలించిన దేశాలు ఉన్నాయి కదా, ఆ దేశాల నుండి ఒక పది దేశాలు, అప్పుడు ఇస్రాయిల్ని పరిపాలించింది, సౌదీ అరేబియా, యోమన్, ఇప్పుడున్న దేశాలు ఇండియా, ఇవన్నీ పరిపాలించారు అప్పుడు వాళ్ళు. దానిలో నుంచి పది దేశాలు వస్తాయట. ఎన్ని దేశాలు వచ్చి వాళ్ళందరూ కలిసి ఇక ప్రపంచంలో ఏక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ఇక అప్పుడు ఇండియా, పాకిస్తాన్, స్విట్జర్లాండ్, న్యూజిలాండ్ ఉండవు. ప్రపంచం మొత్తం ఏముంటాయి? ఒకటే గవర్నమెంట్ ఉంటుంది. ఆ గవర్నమెంట్లో ఎన్ని దేశాలు ఉంటాయి? పది దేశాలు. ఆ పది దేశాలు కలిసి ప్రపంచంలో ఏక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ఇది జరగబోతుంది ఎప్పుడు? అందుకే న్యూస్ బాగా చూడాల. ఏం చూడాలి మనం? కడబూరలప్పుడు కూడా చెప్పినాక ఏం చూడాలని, ఇప్పుడు కూడా ఏం చెప్తున్నా, ప్రపంచ వార్తలను చాలా జాగ్రత్తగా ఏం చేయాలా? మీ చెవులకు ఒక రోజు వినబడుతుంది, ఈ ప్రపంచంలో యుద్ధాలు జరుగుతున్నాయి, ఒక దేశం మీదకి ఇస్రాయేల్ మీదకి పాలస్తీనా, పాలస్తీనా మీదకి ఇరాన్, ఇరాన్ మీదకి ఇరాక్, వాళ్ళిద్దరి మీదకి రష్యా, ఇట్లా ఒకరొకరు కొట్టుకొని చచ్చిపోతున్నారు. దేశాలు దేశాలు వేరైనప్పుడు ఇట్లనే కొట్టుకుంటారు. కాబట్టి ఇన్ని దేశాలు ఉంటే కష్టం, ఒక్కడే ఉంటే ఎవడు పంచి గొడవ ఉండదు. కాబట్టి అందరము కలిసి ఏక ప్రభుత్వాన్ని, అందుకే ఇప్పుడు వన్ కరెన్సీ ఇవన్నీ వస్తున్నాయి. మీరు కాబట్టి కొంచెం డీప్గా ఇంటర్నెట్లో మీరు సెర్చ్ చేస్తే ఒక group of section of people దీనికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనుక అలాంటి న్యూస్ మీరు వినాలి. విన్నప్పుడు ఒక పది దేశాలు కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తాయి. ఆ పది దేశాలు ఏ దేశాలు చెప్పండి? ఏ దేశాలు? ఎక్కడి నుంచి వచ్చింది? ప్రాచీన రోమా దే ప్రభుత్వం క్రింద ఉన్న దేశాలు. ఇక్కడ దాకా అర్థమైందా? పది కొమ్ములు అంటే ఏంటి? పది రాజ్యాలు. పది రాజ్యాలు అంటే పది దేశాలు. ఈ పది దేశాలు ఎక్కడి నుంచి వస్తాయి?
ప్రాచీన రోమా ప్రభుత్వ పరిపాలన క్రింద ఉన్న పది దేశాలు. ఈడదాకా అర్థమైందా? ఈ పది దేశాలు కాక కడపట అన్నాడు, అవునా కదా? కడపట ముందుగా ఉన్న రాజులకు భిన్నమగు మరొక రాజు. అంటే ఈ పది రాజులు కాక లాస్ట్కి కొడతాడట, ఇంకో కొడతాడట. వచ్చి ఏం చేస్తాడట? జరగండి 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 అంటాడట. ఏమంటాడట? అందులో మూడు దేశాలను పక్కకు దోస్తాడు. మీరెవరవే అని మూడు కుర్చీలను ఊష్టి చేసి ఏం చేస్తాడట? వీడొక కుర్చీ. అంటే ఉన్న పది దేశాలతో పాటు ఇంకొక దేశం జాయిన్ అయింది. ఆ దేశం జాయిన్ అయ్యి ఏమైందంటే ఈ పది దేశాలుగా ఈ ముగ్గురు రాజులు మంచిగా పరిపాలన చేయట్లేదు, అధ్యక్షులను కూడబెక్కండి అని దేశ మూడు దేశాల పోస్టును ఊష్టి చేసి వీడొచ్చి ఏం చేస్తాడు చెప్పండి? మీరు ఎప్పుడైతే వార్తల్లో పది దేశాలలో నుంచి మూడు దేశాలు పక్కకు పోయి ఇదిగో ఈ కొత్తోడు వచ్చి చేరిండు అంటాడో వాడే ఎవరు? వాడే. అది అర్థమైందా? అరే మీరు ఏం తెలియకున్నారు అసలు, ఇన్ని రోజులు మీకు ఏం లేదనుకున్నా కానీ అసలు మీలో ఐన్స్టీన్కి న్యూటన్కి మించిన జ్ఞానం ఉంది కదా కదా. వాళ్ళు పనికిరారు మీ ముందు అసలు. అంతే. సో చూసారు ఎట్లా సింపుల్గా గుర్తుపట్టేసారు మీరు ఎవరిని, అది సంగతి. కాబట్టి బీబీసీ, సిఎన్ఎన్ ఇవన్నీ మనం చూస్తూ ఉండాలి. ఏ న్యూస్ అది? ఎందుకంటే వాడు వచ్చి గర్వముగా మాట్లాడు నోరు ఉంటుందట. వాడు వచ్చి ఏం చేస్తాడట అని అంటే ఆ రాజు పుట్టి ముగ్గురు రాజులను పడ ద్రోయిను. ఆ రాజు ఏం చేస్తాడు? మహోన్నతునికి విరోధముగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలగగొట్టును. అతడు పండగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చేయబూను కోనును. అంటే ఈ పదో దేశపు అధ్యక్షుడు వచ్చి ఏం చేస్తారట? ఏం చేస్తారట? మొదట ఏం చేస్తారట? రాజు మహోన్నతునికి విరోధంగా. మహోన్నతుడు ఎవరు? ఏసయ్య. ఏసు దేవుడు కాదు నేనే, నజరేయుడనే యేసు కాదు, అసలు యేసు ప్రభు ఎవరు? నేనే అంటాడు. ఎవరు? ఆ వచ్చినోడు ఎవరు అంటాడు. తర్వాత ఏమంటాడు? నాకు సుమారుగా పదివేల మంది క్రైస్తవుల్ని చంపారు. సౌత్ సుడాన్లో కూడా కొన్ని వందల మంది పాస్టర్లను కిడ్నాప్ చేసి చంపేశారు ఉగ్రవాదులు, నైజీరియా, సుడాన్ ఈ దేశాల్లో. మనం కొన్ని రోజుల క్రితం చూసాం, I ISIS అనేటువంటి ఉగ్రవాద సంస్థ బీచ్లో ఒక నలభై యాభై మంది ఈజిప్షియన్ క్రిస్టియన్స్ను నిలబెట్టి వాళ్ళని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఏం చేశారు చూసారా? వాళ్ళ గొంతులు తెగ్గోశారు. వీడియో రిలీజ్ చేశారు. ఎంతమంది చూసారు అది? ఇప్పటికీ యూట్యూబ్లో ఉంటుంది అది. అవునా? దేనికి చంపారు చెప్పండి వాళ్ళందరినీ? యేసు దేవుడు కాదండి. అలాంటివి కొన్ని కోట్లు చూస్తాం. ఎప్పుడు ఎప్పుడు పరిశుద్ధులతో యుద్ధము, మహోన్నతుని భక్తులను నలగగొట్టును పరిశుద్ధులతో. కాబట్టి శ్రమల కాలానికి మనం ఏం చేయాలా? సిద్ధపడాలా, పారిపోవాలా? మరి ఈ రోజుల్లో జలుబుకి, తుమ్ముకి, దగ్గుకి, అప్పుకి, దీనికి అమ్మ అయ్యా యేసుప్రభు నాకేం చేసిండు, నా అప్పు ఏడ తీర్చిండు, నా రోగం ఏడ తగ్గించిండు, నన్ను చూడట్లేదు, పక్కింటోని చూసి వాడిని బాగా ఆశీర్వదిస్తాడు, వాడు ఫ్రిడ్జి, టీవీ, కూలరు, బంగారం అన్నీ కొనుక్కుంటాడు, నేను మాత్రం అంత ఘోరత పరిస్థితి అయిపోయింది అని చాలామంది ఏం చేస్తూ ఉంటాం, ఈ బ్యాచ్ అంతా పొట్టులాగా పోయింది. ఎప్పుడు ఎప్పుడు ఉంటారా? అందుకనంటే నువ్వు ఈ చిన్నదానికి నువ్వు తట్టుకోలేకపోతే అబద్ధ క్రీస్తు కాలంలో వాడు వచ్చి పెట్టే హింసలు, బాధలు మనం తట్టుకుంటామా? తట్టుకుంటామా? కానీ మరణము వరకు మనం ఏం చేయాలి చెప్పండి? నమ్మకంగా ఉండాలి. ఉండాలి. దానియేలులాగా, షద్రాకు మేషాకు అబేద్నెగోల్లాగా ఆ కాలం వస్తుంది మళ్ళా. ఆ మునుపు జరిగిందే మరలా జరుగుతుంది. ఆ రోజుల్లో కొంతమంది వస్తారు, అబద్ధ క్రీస్తుకు మొక్కపో తీసుకుపోయి అగ్నిగుండంలో వేస్తానంటే సరే సార్ అంటారా? ఏం చేయాలి మనం కూడా షద్రకు మేషాకు అబేద్నెగోల్లాగా, ఓ అబద్ధ క్రీస్తు నిన్ను గూర్చిన చింత మాకు లేదు, జీవము గల దేవుడు ఈ మండుచున్న వేడిమి గల గుండం నుంచి రక్షించ సమర్థుడు, ఆయన రక్షింపకపోయినాడు మేమైతే నీకు సాగిల పడుదుము అనాలా? పడమా? మళ్ళీ వస్తాయి. కొంతమంది వస్తారు, మీరు గినక యేసుప్రభు నమ్ముకుంటేనే నమ్ముకోకపోతేనే సరే, అబద్ధ క్రీస్తుకు మొక్క లేకపోతే ఇల్లందులో ఉన్న జూ పార్కులో మిమ్మల్ని సింహాలకేస్తామంటారు. అప్పుడు ఏం చేయాలి? అమ్మ సింహం అంటే నాకు భయం సార్, పాము చూస్తేనే గదగదాడుతుంది, సింహం అంటే గుండె ఆగిపోయింది, ప్లీజ్ నేనే మొక్కుతా అంటారా? మనం కూడా ఏమనాలా? ఓ అబద్ధ క్రీస్తు మాకు చింత లేదు, సింహాల నోలను మోహించగల శక్తి గల దేవుడు మా యేసు ప్రభు. పోతే పోయింది యథోపానం, కానీ నీకైతే మొక్కము అనాలి. ఎప్పుడు? అబద్ధ క్రీస్తు పరిపాలన. వాడు వచ్చి ఏం చేస్తాడో తెలుసా? ఏం చేస్తాడో తెలుసా? చివరి మాట చూద్దాం, దయచేసి మీరు చూడండి. పదమూడు ఎన్ని ఎన్ని రోజులు ఉంటాడట వాడు? నలభై రెండు నెలలు. ఎన్ని రోజులు చెప్పండి? నలభై రెండు నెలలు శ్రమలు ఉంటాయి. ఎన్ని నెలలు? నలభై రెండు నెలలు అంటే ఎన్ని సంవత్సరాలు? ఫోర్ ఇయర్సా? నలభై రెండు నెలలు అంటే ఎన్ని సంవత్సరాలు? నాలుగా? ఎన్ని సంవత్సరాలు? సంవత్సరానికి ఎన్ని నెలలు? పన్నెండు. పన్నెండు మూల ముప్పై ఆరు. ముప్పై ఆరు ప్లస్ నలభై రెండు ఎంత? ఆరు. అవునా? థర్టీ సిక్స్ ప్లస్ సిక్స్ ఎంత? థర్టీ. అంటే ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు మనకి యుద్ధం ఉంటుంది? ఎన్ని సంవత్సరాలు కొడతారు? ఎన్ని సంవత్సరాలు తిడతారు? మూడున్నర సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? మూడున్నర సంవత్సరాలు. ఏ కాలం? ఏం కాలం? శ్రమల కాలం. ఎవరు మనని బాధపడతారు? అబద్ధ క్రీస్తు. ఆయన ఎవరు? అబద్ధ క్రీస్తు అంటే దేవులాగా వేషం వేసుకొని వచ్చి కూర్చుంటాడా? ఎవరు ఆయన? ఒక దేశానికి అధ్యక్షుడు. ఈ రోజుల్లో మనం ఏమంటాం? దేశాధ్యక్షుడు. ఆ రోజుల్లో రాజు అంటాం. ఈ రోజుల్లో ఏమంటాం? ప్రెసిడెంట్ అంటాం, ప్రధానమంత్రి అంటాం. అవునా? ఆయన అంటే ఒక దేశాన్ని పరిపాలించే ప్రెసిడెంట్ వచ్చి ఇట్లా క్రైస్తవులందరినీ ఏం చేయబోతున్నాడు? హింసించబోతున్నాడు. దాంతో పాటు ఒక పని చేయబోతున్నాడు. దయచేసి చూడండి పన్నెండవ వచనం పదమూడు. అది ఆ మొదటి క్రూరమృగం కన్నా అధికారం చేస్తున్నది, దాని ఎదుట చేయుచున్నది. ఆ మొదటి క్రూరమృగం భూమి దానిలో వారిని నమస్కారం చేయడం అది బలవంతం. అది ఆకాశము నుండి భూమికి మనుషు అగ్నిని దిగివచ్చిన గొప్ప సూచనలు ఏం చేస్తట?
చేయుచున్నది. కత్తి దెబ్బ తిని బ్రతికిన ఈ క్రూర మృగము ప్రతిమను చేయవలనది భూనివాసులతో చెప్పుచు ఆ మృగం ఎదుట చేయుటకు తనకి ఇవ్వబడిన సూచన వలన భూనివాసులను. అంటే ఏమైతుందో తెలుసా? ఈ అబద్ధ క్రీస్తు చాలా సింపుల్గా చెప్తున్నాను, ఒక ప్రతిమను చేయమంటుందట. ఏం చేయమంటుందట? ఏం చేయమంటుందట? ప్రతిమ. ప్రతిమ అంటే ఏందో ఏంటి అంటే ఈ అబద్ధ క్రీస్తు వచ్చి ఏం చేస్తాడంటే ఊరూరు ఆయన ఏం చేస్తాడట? ఏం పెడతాడట? ప్రతిమలు పెడతాడట. ప్రతిమ అంటే ఏం పెడతాడు? ఇప్పుడు మనం ఊరు సెంటర్లో గాంధీ తాత బొమ్మ, వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ, అంబేద్కర్ బొమ్మ ఉన్నట్టు.